అతిథి దేవో భవ అన్న సూక్తి ప్రకారం అతిథులను దైవంతో సమానంగా చూడాలి. వారికి ఎలాంటి లోటుపాట్లు రాకుండా గౌరవంగా చూసుకోవాలని పెద్దలు అంటూ ఉంటారు. అయితే దీన్ని ఎవరు ఎంతవరకు పాటిస్తారో తెలియదు, కానీ కొందరు మాత్రం ఈ మాటను తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు అనేక సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. తాజాగా వైరల్ అవుతున్న వీడియోనే ఇందుకు నిదర్శనం. ఓ యువకుడికి భోజనం వడ్డించిన తీరు చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియోను చూసిన వారంతా కూడా అతిథి మర్యాదలంటే ఇవేనేమో అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. అతిథిగా తమ ఇంటికి వచ్చిన ఓ యువకుడిని నేలపై కూర్చోబెట్టి అతడి ఎదురుగా ఆహారాన్ని వడ్డిస్తారు. ఆహారం అంటే అన్నం, పప్పు, సాంబారు, పెరుగు వంటివి కాదు. ఏకంగా అన్ని రకాల ఆహార పదార్థాలను అతడి ముందు వరుసగా పేర్చారు. స్వీట్లు మొదలుకొని కూల్ డ్రింక్స్ వరకు, అలాగే టిఫిన్స్, వివిధ రకాల మాంసాహారాలు తదితరాల అన్నిటినీ కూడా ప్లేట్లో పెట్టి వడ్డించారన్నమాట. వాటన్నిటినీ వృత్తాకారంలో అందంగా అలంకరించి మరీ వడ్డించేశారు. తన ముందున్న అనేక రకాల ఆహార పదార్థాలలో ఏది ముందు తినాలో తెలియక, దేన్ని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక ఆ వ్యక్తి బిత్తర చూపులు చూస్తూ ఉంటాడు. మరోవైపు ఆ ఇంట్లోని యువతులు, మహిళలు మరిన్ని ఆహార పదార్థాలను వడ్డిస్తూ ఉంటారు. ప్లేట్లకు మధ్యలో పూలను కూడా అలంకరిస్తూ ఉంటారు. ఇలా అనేక రకాల ఆహార పదార్థాలను ఒకేసారి వడ్డించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారన్నమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. అతిథి మర్యాదలంటే ఇవే అంటూ కొందరు, ఇతనెవరో గాని చాలా లక్కీ ఫెలో అంటూ మరికొందరు, అత్తమామలంటే ఇలా ఉండాలి అంటూ ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు.